హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ 4 గంటలకే నిద్రలేచామండి. మాకు ఇక్కడ వర్షం పడేలా ఉంది, మబ్బు పట్టి ఉంది. కళ్ళంలో గింజలన్నీ ఉన్నాయి కదా మా వారు, అందుకని ఉదయం 4 గంటలకి లేచి కళ్ళం దగ్గరికి వెళ్ళారు. ఇక నేను కూడా అందుకే త్వరగా నిద్రలేచి గబగబా ఇంట్లో పని అంతా చేసుకుంటున్నాను. ఈలోపు మా పాప వాళ్ళు కూడా నిద్రలేచి వాళ్ళు కూడా నాకు కొంచెం షాప్లో పని ఇంట్లో పని ఉంది కదా, వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేశారు. మా ఫ్రెండ్ తీసుకొచ్చి వాళ్ళ అమ్మవారికి పూలు తీసుకెళ్ళాలి, కొంచెం మాల కట్టివ్వా అంది. ఇంకా అందుకని తనకి పూలన్నీ మాల కట్టి ఇచ్చాను. ఇచ్చినాక ఇంట్లో పని ఎక్కడిదక్కడే ఉంటూ ఉంది. ఆ పనులన్నీ చకచకా చేసేసుకొని క్లాసులకి వెళ్ళానండి. ఈరోజు క్లాసులో మా మేడం కొన్ని మోడల్స్ జాకెట్లు అవి ఎలా కుట్టాలి ఏంటి అని చూపించింది. నేనైతే మా పాపకు ఒక లంగా కుడదామని చెప్పి మా అమ్మ చీర ఒకటి ఉంటే అది కట్ చేసి మా పాపకు లంగా కుడుతున్నాను. ఈలోపు మా వాడు వచ్చేసి గొడవ గొడవ చేస్తున్నాడు, అది అత్త ఇది అత్త అది ఇది అని చెప్పేసి. లంగా అయితే పూర్తిగా కుట్టలేదండి, ఎందుకంటే షాప్లోకి కస్టమర్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళు కేకేయటం వల్ల ప్రతిసారి లేచి రావడంతో ఇసుగ్గా అనిపించి లంగా అయితే ఫినిష్ చేయలేదు. రేపు మా ఊర్లో గుళ్ళో పూజలు ఉన్నాయి, ఆ రోజు మా పాపకు వేద్దామని కుడుతున్నాను. ఆ రోజు చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటి అని. ఈలోపు ప్రేంగాడు వచ్చేసాడు. బాయ్.